ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నంద్యాల జిల్లా బనగానపల్లి మండలంలో తుంగభద్ర నది ఒడ్డున నందవరంలో వెలసి ఉన్న చౌడేశ్వరి అమ్మవారి ఆలయం ఇప్పుడు మీరు చూస్తున్నది. ఫ్రెండ్స్, NandavaramChowdeswaridevi అమ్మవారి ఆలయానికి వచ్చామండి. ఈ క్షేత్రం యొక్క ప్రధాన రాజగోపురం. ప్రధాన రాజగోపురం నుంచి నేను ఆలయంలోనికి ప్రవేశిస్తున్నాను. మనం గోపురం మెట్లు దిగి ఆలయం వైపు చూడగానే మనకు ఆలయం కనిపించదు. ఎదురుగా విరబూసిన పద్మం వలె అత్యంత పురాతనమైన అమ్మవారి రాతి స్తంభాల మండపం మనకు దర్శనమిస్తుంది. ముగ్ధ మనోహర రూపంలో దర్శనమిచ్చే ఆ మండపంలోని ఏదో శక్తి మనల్ని ఆకర్షిస్తున్నట్టుగా అనిపిస్తుంది. మనకు మొదటగా 3 అడుగుల రాతి స్తంభం ఎదురవుతుంది. పూర్వం రోజుల్లో అమ్మవారి ఆలయాల్లో జంతు బలులకు ఉపయోగించే స్తంభమే అనుకుంటున్నాను. ఇప్పుడైతే అగరబత్తీలు వెలిగిస్తున్నారు. తరువాత త్రిశూలము, ఆ తర్వాత అమ్మవారి శ్రీచక్రము, ఆ తర్వాతనే మనకి మండపం వస్తుంది. ఆ మండపం మొత్తాన్ని కలిగి చూసుకుంటూ మండపం మధ్యలో నుంచి ముందుకు వెళితే మండపం దాటంగానే అమ్మవారి ఆలయ మండపం దర్శనమిస్తుంది. అలా ముందుకు వెళ్ళంగానే మనకి మొదట అమ్మవారి ఉత్సవమూర్తులు దర్శనమిస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నది సాక్షాత్తు అమ్మవారి గర్భగుడి. అమ్మవారు ఒక చేతిలో ఖడ్గము, మరొక చేతిలో కుంకుమ బన్న పట్టుకొని యోధ రూపంలో ఆ మహాతల్లి ఉగ్రంగా దర్శనమిస్తున్నారు. ప్రతి శుక్రవారము ఆదివారము అమ్మవారికి వడిబియ్యము, గాజులు, చీర సమర్పించు. కోరిక కోరుకునే ముందు అలా సమర్పించుకుంటారు. కోరిక తీరిన తర్వాత వచ్చి మళ్ళా అలా సమర్పించుకుంటారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక నుంచి కూడా భక్తులు భారీగా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. ఈ చౌడేశ్వరి తల్లిని దర్శిస్తే భయాలన్నీ తొలగిపోయి శుభములు కలుగుతాయని భక్తులందరి నమ్మకం. ఇక్కడ పూజారి స్వాములను గమనించారా? గర్భగుడిలోకి ఎలా వెళ్తున్నారో అలాగే వెనక వస్తున్నారు. గర్భగుడి లోపల వీపు భాగం అమ్మవారికి చూపించకూడదు అనేది వీళ్ళ నమ్మకం. గర్భగుడి ముందు కనిపిస్తున్న ఈ విగ్రహం నంద చక్రవర్తిదేమో అనుకుంటున్నాను. నాకు పూర్తిగా తెలియదు. మీకు తెలిస్తే కామెంట్స్ ద్వారా తెలియజేయండి. గర్భాలయంలో ఉన్నంతసేపు గూస్ బంప్స్, మనం మరొక ప్రపంచంలో ఉన్న అనుభూతిని పొందుతాం. ఇంత భయానకంగా దర్శనమిచ్చే ఈ చౌడేశ్వరి తల్లి కాశీలోని ప్రశాంత దర్శనమిచ్చే విశాలాక్షి అమ్మ అంటే నమ్ముతారా? ఇప్పటికే ఆలస్యమైందండి, ఇంకా ఆలయ చరిత్రలోకి వెళ్ళిపోదాం. గర్భాలయంలో ప్రధాన పూజారులు ఆ రోజు బిజీగా ఉండటంతో అక్కడ పనిచేసే ఒక శివస్వామి మనకి ఆలయ చరిత్ర చెప్పారు. చౌడేశ్వరి అమ్మవారి టెంపుల్లో ఉండే ఈ శివస్వామిని అడిగి ఆలయ చరిత్ర తెలుసుకుందాం.
పూర్వకాలమందు నందన చక్రవర్తి అనే మహారాజు మన నందవరం రాజ్యాన్ని చేసుకొని పరిపాలన చేస్తుండేవాడు. ఈ నందన చక్రవర్తి ఎవరో కాదు, మీకు అక్కడ బోర్డు ఉంది, అతని వంశవృక్షం కూడా ఉంది. శంతన మహారాజు కొడుకు.
అలా 14వ తరం వ్యక్తే ఈ నందన చక్రవర్తి అండి. బోర్డులో చూపిస్తున్నాను చూడండి. మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే పంచపాండవులలో అర్జునుడి ముత్తాతైన శంతన మహారాజు వంశ వారసుల్లో 13వ తరమైన ఉత్తంగ భుజుడు కుమారుడే ఈ నందన చక్రవర్తి. ఈయన శ్రీ దత్తాత్రేయ స్వామి ఉపాసకుడు కావడంతో కొంతకాలం ఆయన గురించి తపస్సు చేసి ఆయన దర్శన భాగ్యం కలుగగానే, స్వామి నేను ప్రతిరోజు కాశీకి వెళ్లి పవిత్ర గంగలో స్నానమాచరించి విశాలాక్షి అమ్మను సేవించుకుని తిరిగి రావాలని వరం కోరటంతో ఈయనకు పవిత్రమైన పాదుకలు ఇచ్చి ఆ దత్తాత్రేయుడు అదృశ్యమవుతాడు. ఇక ఈ నందన మహారాజు ప్రతిరోజు వేకోజామున్నే బ్రహ్మముహూర్తంలో లెగవటం,
ఈ పాదుకలు ధరించి కాశీకి వెళ్లి పవిత్ర గంగలో స్నానం ఆచరించి అమ్మవారిని దర్శించుకొని రాజ్యానికి ఉదయం రావడం నిత్యకృత్యమైంది.
ఒకరోజు భార్య అయిన శశిదేవి గారు మీరు ప్రతిరోజు ఏకోజామున ఎక్కడికి వెళుతున్నారు అని అడగటం, అది దైవరహస్యం చెప్పకూడదు అనటంతో ధర్మపత్ని అయిన నాకు కూడా చెప్పని ఆ దైవరహస్యం ఏంటి అని ఆమె పరిపరి విధాలా ప్రశ్నించటం. ఇక చక్రవర్తి గారు చేసేది లేక ఆ పాదుకల రహస్యం చెప్పడంతో భార్య నమ్మి నమ్మనట్టుగా ఆ అమ్మవారిని నేను దర్శించుకుంటాను అంటుంది. తన వల్లెకు భార్య పౌండు చెంగుకు ముడివేయటం ద్వారా ఉన్న ఒక్క జత పాదుకల శక్తి ఆమెలో కూడా ప్రసరింపజేసి వీరు కాశీకి బయలుదేరతారు. దంపతులు పవిత్ర గంగలో స్నానమాచరించి మహాశక్తివంతమైన విశాలాక్షి అమ్మను దర్శించుకుని వెలుపలికి రాగానే రాణిగారికి నెలసరి వస్తుంది. పాదుకులపై మంత్రశక్తి పనిచేయదు. అందుకేనండి పెద్దలు ఎప్పుడు కూడా ఆలయాలకు నమ్మకంతో వెళ్ళాలి అని చెప్తారు. మహారాణి గారు నమ్మి నమ్మక వచ్చినందువలనే ఈ ఆటంకం. తెల్లవారొస్తుంది. రాజ్యంలో రాజు రాణిగారు లేరంటే ప్రజలేమనుకుంటారో. ఇక రాజుగారు కాశీలోని తపోశక్తివంతమైన బ్రాహ్మణోత్తముల దగ్గరికి వెళ్ళి మీ తపోశక్తితో ఈ పాదుకలకు మంత్రశక్తిని రప్పించగలిగితే నా రాజ్యంలో సగభాగం ఇస్తానని చెప్పడంతో వాళ్ళు అలాగే చేసి అర్ధరాజ్యము అవసరమైనప్పుడు తీసుకుంటామని చెప్పి పంపిస్తారు. తరువాత కాశీలో కరువు రావటం, ఈ బ్రాహ్మణోత్తములందరికీ ఈ నందచక్రవర్తి ఇచ్చిన ఆ వాగ్దానం గుర్తొచ్చి ఈ నందవరానికి వస్తారు. అప్పుడు ఆ నందచక్రవర్తి బ్రాహ్మణులతో, నేను మీకు ఎలాంటి వాగ్దానము ఇవ్వలేదు, మీరెవరో నాకు తెలియదు, నేను వాగ్దానం ఇచ్చానని మీరు అంటున్నారు కాబట్టి ఆ సమయంలో ఎవరైనా ఉంటే సాక్ష్యం తీసుకురండి అని అనటంతో నిరాశతో వెనుదిరిగిన బ్రాహ్మణోత్తములు, ఇవ్వకపోయినా పర్లేదు, మేము అబద్ధాలు చెప్పుకుని జీవించే వాళ్ళలాగా చిత్రీకరించారు అంటూ బాధపడుతూ అవమాన భారాన్ని భరించలేక వెళ్లి కాశీలోని విశాలాక్షి తల్లి కాళ్ల మీద పడి శరణం వేడుతారు. భక్తవల్లభురాలైన ఆ తల్లి, మీకు సాక్ష్యం చెప్పడానికి నేను వస్తాను, కానీ వెళ్లే గుహదారిలో మీరు ఎవరైనా వెనుకకు తిరిగి చూశారా, నేను అక్కడే శిలనైపోతాను అని చెప్తుంది. అందుకు సమ్మతించిన బ్రాహ్మణోత్తములు భూగుహలో ముందు వైపు నడుస్తుండగా వెనుక వైపున సాక్ష్యం చెప్పడానికి కాశీ నుంచి నందవరం బయలుదేరిన విశాలాక్షి అమ్మవారు. ఎంతటి అద్భుతమైన ఘట్టమండి ఇది. సూర్యోదయం అవగానే బయలుదేరారు. సూర్యాస్తమయం కావస్తుంది. ఇప్పటి వరకు వెనక వైపు వినిపిస్తున్న అమ్మవారి కాలిగజ శబ్దం ఒక్కసారిగా ఆగిపోయింది. ఏంటా అని కొందరు బ్రాహ్మణులకు అనుమానం వచ్చి వెనుదిరిగి చూడటంతో అక్కడికక్కడే అమ్మవారు నిలువెత్తు రూపంలో బంగారు విగ్రహంలా మారిపోతారు. నందవరంలోని చౌడేశ్వరిదేవి ఆలయంలో కాశీ నుంచి అమ్మవారు నడిచి వచ్చిన భూగుహ ఇప్పటికీ మనకు దర్శనమిస్తుందండి. అదే ఇప్పుడు మనం వీడియోలో చూస్తున్నది. పట్టరాని సంతోషంతో అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చిన నందుడు ఆ బంగారు విగ్రహం నుంచి వెలువడే విపరీతమైన కాంతుల నడుమ ఎంత ప్రయత్నించినా నందుడికి ఆ తల్లి దర్శనం అవ్వదు. దానితో నందుడు బోరున విలపిస్తూ అమ్మవారి ముందు సాష్టాంగపడి, అమ్మా, మిమ్మల్ని ఇక్కడికి రప్పించడానికే అలా అబద్ధం ఆడాను, అర్ధరాజ్యం కాదు రాజ్యం మొత్తం ఆ బ్రాహ్మణోత్తములకే ఇచ్చేస్తాను, నన్ను క్షమించి నీ దర్శన భాగ్యం కలుగుజేయమని ప్రాధేయపడటంతో ఆ బంగారు రూపం భూమిలోనికి వెళ్లి భయానకమైన శిలారూపంలో అక్కడ స్వయంభూగా అవతరిస్తారు. దేవి అసలు రూపం కాస్త ఎక్కువ ఉగ్రంగా ఉండటంతో సాధారణ భక్తులు దర్శనం కొంచెం కష్టం అయ్యేది కాబట్టి శిలారూపం ఉన్న స్థలానికి పైభాగంలో మరొక విగ్రహాన్ని ప్రతిష్ఠించి ప్రస్తుత గర్భగుడిని నిర్మించారని విశ్వాసం ఉంది. ఈ గర్భగుడి కింద అమ్మవారి స్వయంభూలైన శిలారూపము, బంగారు రూపాలను దసరా నవరాత్రులు, శ్రావణ శుక్రవారాలయందు సొరంగ మార్గం ద్వారా దేవతామూర్తులు వచ్చి సేవించి వెళ్తారు అనేది ఒక ప్రతీతి. అమ్మవారు కాశీ నుంచి సొరంగ మార్గం ద్వారా వచ్చేటప్పుడు కలివి వృక్షం కొమ్మ అమ్మవారి పమిటి చెంగు చుట్టుకుని అమ్మవారితో పాటు నందవరానికి వచ్చారు. కాశీలో తప్ప మరెక్కడ కనిపించిన ఈ కలివి వృక్షం ఒక నందవరంలో మనకు దర్శనమిస్తుంది. అమ్మవారి గర్భగుడి ప్రక్కన ఉన్న ఆ వృక్షమే ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నది. సంతానం కోరుకునేవారు ఈ వృక్షానికి ముడుపులు కట్టి నమస్కరించుకుంటారు. తరువాత ఈ పవిత్ర స్థలంలో అమ్మవారికి నందమహారాజు ఆలయాన్ని నిర్మించి కాశీ బ్రాహ్మణులను ఇక్కడే స్థిరపడేలా చేసి వారిని నందవరీక బ్రాహ్మణులు అని పిలిచే యోగాన్ని కల్పించాడని చెబుతారు. 4000 సంవత్సరముల పైబడిన చరిత్ర కలిగిన అత్యంత పురాతన మహిమాన్వితమైన ఈ ఆలయాన్ని తప్పక దర్శించుకోండి. అంతా మంచి జరుగుతుంది. వీడియోలో ఎక్కడైనా తప్పులు దొరికితే నన్ను మీ బంధుమిత్రుల్లో ఒకరిగా భావించండి. ఓం నమః శివాయ. మీ omkalki.